హాయ్ అండి, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం రైతులకి ఒక మంచి శుభవార్తలు అయితే అందించింది. అదేంటి అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి 20,000 ఇస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే 20,000 అంటే ఇది 3 విడతలుగా ఇస్తాము. ఈ 3 విడతలు కూడా పిఎం కిసాన్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పిఎం కిసాన్ ఏ రోజైతే విడుదల చేస్తుందో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేవి రిలీజ్ చేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఇందులో భాగంగానే రైతులకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించుకోవాలి అనేసి అయితే చెప్పడం జరిగింది ఇంతకు ముందు. అయితే ఈ ప్రక్రియ అనేది ఈకేవైసీ అనేది ఆటోమేటిక్ గా అప్డేట్ అవుతుంది కాబట్టి ఎవరు రైతు భరోసా కేంద్రం వద్దకి రావసరం లేదు, ఆటోమేటిక్ అప్డేట్ అవుతుంది. ఆధార్ ఈకేవైసీ అప్డేట్ అవని వారు మాత్రమే ఈకేవైసీ అయితే వేలి ముద్రేసి ఈకేవైసీ చేయించుకోండి అనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ ప్రక్రియలో భాగంగా మొత్తంగా 98% ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేయడం జరిగింది. అంటే 47,77,000 మంది అయితే ఈకేవైసీ ప్రక్రియ అప్డేట్ అయింది, పూర్తి అయింది అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇంకా 60,000 మంది వరకు ఈకేవైసీ అనేది అయితే వేయలేదు. వారు మీ సమీప రైతు సేవా కేంద్రం వద్దకు వచ్చి ఈ ఈకేవైసీ అంటే తంబ వేసి మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎలిజిబుల్ అయితే అవ్వండి అనేసి అయితే ఈ రోజు వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారైన ఢిల్లీరావు గారు అఫీషియల్ గా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే ఇంకా 60,000 మంది వరకు అయితే ఈకేవైసీ వేయాలి, అంటే తంబు అనేది వేసి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకొని 100% కంప్లీట్ అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అందరికీ పడతాయి అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ యొక్క మామూలుగా అయితే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేవి జూన్ నెలలో పడాల్సింది. అయితే ఇంకా మంత్ ఎండ్కి వచ్చేసింది. అయితే నెక్స్ట్ మంత్ లోపు, next month 1 week second week లోపు ఈ యొక్క పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాలు సంబంధించి డబ్బులు అయితే 7,000 అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 2,000, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే 5,000, మొత్తంగా 7,000. అంటే ఇది మొదటి విడతగా 7,000 అయితే పడతాయి అయితే అనేసి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే పెండింగ్ ఉంది, మీకు ఏమన్నా ఈకేవైసీ అయిందో లేదో అనుమానం ఏమైనా ఉంటే మీ యొక్క రైతు సేవా కేంద్రం వద్దకు వెళ్ళి మీ యొక్క ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా, లేదా ఏమైనా పెండింగ్ ఉందా అనేసి అయితే చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని మీ యొక్క వేలి ముద్ర అయితే వేసి ఈ పథకానికి ఎలిజిబుల్ గా అవ్వచ్చు. ఇకపోతే దీనికి సంబంధించి మీ యొక్క రైతుల భూములకు సంబంధించి ఈ ఆధార్ తో వెబ్లాండ్ అనేది ఆధార్ అనుసంధానం అయిందా మీ యొక్క భూమికి, లేదా నోషనల్ ఖాతాలు లేదా మరణించిన వారి ఖాతాలు ఏమైనా పెండింగ్ లో ఉంటే మీ యొక్క వివరాలన్నీ వెబ్లాండ్ లో పొందుపరుచుకొని అన్ని సక్రమంగా ఉండేలా చూసుకోండి అనేసి అయితే వెబ్లాండ్ లో ఎలిజిబుల్ ఎనేబుల్ చేస్తున్నాము అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క ఇవన్నీ కూడా సొంత భూమి కలిగిన రైతులకి. ఇకపోతే కౌలు రైతులకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓసీ, బీసీలకి ఎవరైతే కౌలు రైతులు వేస్తారో వారికి కూడా కౌలు రైతు కార్డు అనేది అయితే ఉంటే మీకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 5,000 అనేవి వేయటం జరుగుతుంది. మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు పడాలి అంటే మీకు కౌలు కార్డు అనేది ఉండాలి అనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క కౌలు రైతులకు కూడా డబ్బులు అంటే డి పట్టా భూములు, ఈ ఈనాం భూములు అంటే అసైన్డ్ భూములు వీరన్నిటిని కూడా పరిశీలనలో తీసుకున్నాము. ఇవి కూడా ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తున్నాము అనేసి అయితే చెప్పడం జరిగింది. వీరికి వచ్చేసరికి అక్టోబర్, జనవరి నెలల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే డబ్బులు పడతాయి అనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ యొక్క ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాన్ని సొంత భూమి కలిగిన వారికి అయితే జూలై నెలలోనే పడతాయి అనేది అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ పెండింగ్ ఉందో వారు మీ యొక్క రైతు సేవా కేంద్రం వద్దకెళ్ళి ఈకేవైసీ చేసి ఈ పథకానికి అర్హులుగా చేసుకుంటారనేసి అయితే భావిస్తున్నాం. ఓకే అండి, thank you.